అందరికీ నమస్కారం. మనం మనీ పంచతంత్ర చాలా ఎపిసోడ్ చేసాం. ప్రతి ఎపిసోడ్కి మీ అభిమానానికి, మీ ఇచ్చే ప్రోత్సాహానికి నేను చాలా కృతజ్ఞత. మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ చాలా హ్యాపీగా మా ఇంకా ఎక్కువ చేయాలి అన్న తపనను మాలో క్రియేట్ చేసినందుకు మీకు ప్రత్యేకించి ధన్యవాదాలు. మనీ గురు రాజశేఖర్ కలం నుంచి విరబూసిన అనేక పుస్తకాల్లో మనీ పంచతంత్ర ఒక మైలురాయి అని చెప్పచ్చు. ఈ బుక్లో అనేక కథలు మన దైనందిన జీవితంలో ఒక టార్చ్ లైట్ లాగా ఉపయోగపడతాయంటలో ఏ విధమైన సందేహం లేదు. ఇప్పుడు మనం కొత్త స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాం. గుర్రము గాడిద. ఇది చాలా ఫన్నీ స్టోరీ, చాలా బాగుంటుంది. నిత్యం మన కళ్ళ ముందు కనిపించేది. ఒక షావుకారు ఉంటాడు, ఆయన వ్యాపారం చేస్తూ ఉంటాడు. ఆయనకు ఒక గుర్రము, ఒక గాడిద. గుర్రం మీద ఆయన తిరగడానికి, షికారు వెళ్ళడానికి, ప్రయాణం చేయడానికి గుర్రాన్ని వాడతాడు. కానీ గాడిదకి ఏంటంటే రోజు దాని మీద బరువులు వేసుకెళ్ళి ఊరంతా అమ్మి తీసుకొస్తూ ఉంటాడు. సో పాపం గుర్రానికి జాలి ఇస్తుంది, అయ్యో గాడిద చాలా కష్టపడిపోతుంది అనేసి ఒక ఫీల్ వస్తుంది. ఒకరోజు రాత్రి గుర్రము గాడిద పక్కనే ఉండగా గుర్రం కొంచెం మంచితనంతో, దయాహద్ర హృదయంతో, ఓ గొప్ప హృదయంతో, నీకు సలహా చెప్తా గాడిద, రేపు ఉదయాన్నే అనారోగ్యంతో ఉన్నట్టు నువ్వు బరువులు వేసిన తర్వాత అనారోగ్యం నటించు, కదలకుండా సుస్థి చేసినట్టు ఉండు అని చెప్తా. సరే గాడిద చాలా బాగుంది, మనం కొంత రెస్ట్ తీసుకోవచ్చు అని ఫీల్ అవుతాం. సో అప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ రావగానే షావుకారు యాజ్ యూజువల్గా ఎప్పటిలాగే గాడిద మీద ఈ బరువులు పెడతాడు. బరువు పెట్టిన వెంటనే గాడిద కూలబడిపోయి నటిస్తుంది. అప్పుడు షావుకారు దీనికి ఒంట్లో బాగాలేదు ఈ గాడిదకి, ఈరోజు గుర్రం వాడదామని ఈ బరువులన్నీ గుర్రం మీద వేసి ఊరంతా తిప్పి అమ్ముతూ మొదలు పెడతాడు. ఈవినింగ్ వచ్చేసరికి గుర్రం పని అలవాటు లేని పని. గుర్రం కేవలం ఒక మనిషిని ఎక్కించి తిరగడానికి పనికి వస్తుంది తప్ప ఇంత బరువు మోసే కెపాసిటీ కానీ క్యాపబిలిటీ కానీ దీనికి లేదు. సో ఇంటికి వచ్చి కూలబడిపోతుంది. రాగానే చెప్తుంది, గాడిద బావా గాడిద బావా, నాకు చాలా అలసిపోయాను, నా జీవితం ఇది అయిపోయింది అనేసి. ఎందుకంటే తినకు అలసట లేదు కదా, నువ్వు చాలా బాగుంది, నాకు ఈరోజు నేను రెస్ట్ ఇచ్చావు, చాలా thanks, ఇలాగే నేను కొన్ని రోజులు నేను రెస్ట్ తీసుకుంటాను అనేసి అనారోగ్యాన్ని గాడిద నటిస్తుంది. ఆ అన్ని రోజులు గుర్రం భరిస్తుంది.
ఈ కథ ఏంటి అంటే, మన లైఫ్లో కూడా మనకు సంబంధం లేని చాలా విషయాల్లోకి మనం ఎంటర్ అయ్యి సలహాలు ఇస్తాం. ఈ ఎంటర్ అయ్యి సలహాలు ఇవ్వటంతో పాటు వాళ్ళ బాధ్యత కూడా చాలా సందర్భాల్లో మనం భుజాల మీద వేసుకుంటాం, వాళ్ళు రిలాక్స్. మనకు తెలిసి చాలా ఇష్యూస్లో ఇలాంటి సమస్య మీరు నేను మనం ఎప్పుడు ఫేస్ చేస్తూనే ఉంటాం. ప్రాబ్లం ఫేస్ చేయాల్సిన వ్యక్తి హ్యాపీగానే ఉంటాడు, ఆడి ప్రాబ్లం మనం భుజం మీద వేసుకుని మనం బాధపడుతూ ఉంటాం. ఓ బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఎవరింటికో ఒక వ్యక్తి ఇంటికి మార్వాడి వచ్చి, నువ్వు అప్పు కట్టకపోతే నీ ఇల్లు జప్తు చేస్తా, నీ సామాన్లు వాడేస్తా, ఏదో సంథింగ్ ఆయన స్టైల్లో ఆయన వసూలు చేసుకుంటూ ఉంటే, మనలో ఉన్న జాలి పురుషుడు బయటకు వచ్చి వెళ్ళి వాడితో మాట్లాడి, నువ్వు అలా చేయకూడదు, నీకు కావాల్సింది నేనే కడతానని ఒక నెల ఇంట్రెస్ట్ కట్టడం, అతని బాకీ కోసం నువ్వు బాధపడటం జరుగుతూ ఉంటుంది. కానీ అప్పు తీసుకున్న వ్యక్తి హాయిగా తన పనులు ఆయన చేసుకుంటూ ఉంటాడు, తన తరపున నువ్వు భరించాల్సి వస్తుంది ఒకటి. అలాగే చాలామంది ఫ్యామిలీస్లో ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఎంజాయ్ చేస్తూ ఉంటే ఒకళ్ళు సంపాదిస్తూ ఉంటారు, తనే ప్రాబ్లం ఫేస్ చేస్తారు, మిగతా లైఫ్ జీవితాన్ని ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. సో డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ మన విషయంలో చేయాల్సింది ఏంటి అంటే, మనము ఎప్పుడూ కూడా ఎదుటి వ్యక్తికి అవకాశాన్ని చూపించాలి తప్పించి ఆ బాధ్యతను మనం భుజం మీద వేసుకోవసరం. చేయగలిగే వ్యక్తి చేసుకోగలిగే అవకాశం ఉన్నప్పుడు ఆ బాధ్యతను మనం అనవసరంగా ఎత్తుకుంటే ఆ బాధ్యత మనం జీవితకాలం మోయాల్సి వస్తుంది, ప్రాబ్లమ్స్ కూడా చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. చాలా ఆఫీసులో నేను చూసా, ఆయనకి రాదు కదా ఆయన చేయటం మొదలు పెడతా ఉంటాడు, ఇద్దరికీ సమాన జీతం ఉంటుంది, ఆయన పైన ఈయన పైన కూడా ఇద్దరు చేయాల్సి వస్తుంది. అలా ఎప్పుడూ కూడా ఎవరి పనులు వాళ్ళు చేసుకునేవాళ్ళు, ఎవరి బాధ్యతలు వాళ్ళు చూసుకునేవాళ్ళు. అంతేగాని ఒకళ్ళ బాధ్యత ఒకళ్ళు తెచ్చుకుంటే వాళ్ళకి ద్రోహం చేసిన వాళ్ళు అవుతాం, మనకు మనం ద్రోహం చేసుకున్న వాళ్ళు అవుతాం. ఎందుకంటే ఒక వ్యక్తి బాధ్యత నువ్వు ఎప్పుడైతే స్వీకరించావో తనలో ఉన్న పనితనం కానీ, స్కిల్ కానీ, నైపుణ్యాన్ని కానీ, తన సామర్థ్యాన్ని కానీ రిలాక్స్ చేసుకుంటాడు. ఆ అదనపు భారాన్ని, అదనపు బాధ్యత నువ్వు భరించాల్సి వస్తుంది. సో అందుకని మిత్రులారా, మీరు గుర్రం అయితే గుర్రంలాగా ఉండండి, గాడిదైతే గాడిదలాగా ఉండండి. గుర్రమై గాడిద పనులు చేయడానికి మాత్రం సిద్ధపడకండి. Okay, thank you very much.